అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, నేను ఈ పొద్దు అయితే మా ఇంటికి అయితే వచ్చినాను, మా పుట్టినింటికి. ఒక ఆడపిల్లకి పుట్టినింటికి వస్తే ఎంత సంతోషం ఉంటుందో కదా, నాకే అలాగనే ఉంది. వచ్చి చాలా రోజులైంది. పోయినసారి వినాయక చవితికి అయితే వచ్చినాను, అంతవరకు వచ్చినారు. ఈ పొద్దు అయితే వచ్చాను, ఈ పొద్దుటికి కుదిరింది. ఇది కిచెన్, మా అమ్మ వాళ్ళ ఇల్లు కొత్తగానే కట్టిండేది. నేను వచ్చిన ఇంకా ముందు వచ్చి వెళ్ళేసరికి ఈరోజు ఈ సతికి అయితే ట్రెండ్ మారింది. కొత్త ఫ్రిడ్జ్, అలాగే కొత్త సోఫాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూడండి, ఇదైతే దేవుని రూమ్. ఇంకా ఇంకొకటి రూమ్ ఉంది, ఇంకా ఇక్కడ ఒక రూమ్ ఉంది. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా పుట్టినిల్లు. ఎంత ఖుషిగా ఉంటుందో కదా, ఒక ఆడబిడ్డ ఒక ఎప్పుడంటే అప్పుడు వెళ్ళే వచ్చే కన్నా ఎప్పుడో క్రితం వచ్చి వెళ్ళేదానికైతే. చూడండి, మా బ్రదర్ అయితే ఇప్పుడైతే చికెన్ తెచ్చేదానికి వెళ్ళినాడు. వేడి వేడి రైస్ అయితే వండాను. మా బ్రదర్ వచ్చాక మేమైతే చికెన్ ఫ్రై చేసుకొని తింటాము. మీరు సండే స్పెషల్ ఏమేమి వండారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే కొత్త ఫ్రిడ్జ్. ముందు ఇవంతా లేవు. కొత్త ఇంటి గృహప్రవేశానికి అయితే వచ్చి వెళ్ళినాను, అప్పుడైతే ఇవంతా లేవు. ఈ సతి వచ్చేపటికి ఇన్ని గిఫ్ట్లు అయితే తెచ్చినాడు మా బ్రదరు. చూడండి, సోఫా షీట్లు కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చినాయి నాకైతే. మా పుట్టినింటి వాళ్ళు ఇలాగే సుఖ సంతోషాలతో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఆడబిడ్డ కోరేది ఇదే, వాళ్ళు ఇచ్చే సొమ్ములకి దుడ్లకి ఆశించకుండా వాళ్ళు ఎల్లప్పుడూ బాగుండాలి అని కోరుకునే ఆడపిల్లకైతే ఇవన్నీ ఉంటాయి. మాకు దుడ్లు వస్తే చాలులే అని ఆడుకునే పిల్లలైతే ఎవరు ఉండరు. ఆడపిల్లలు ఎంత పెళ్లి చేసుకొని వెళ్ళినా, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఒక ఆడపిల్లకి ఆశీస్సులు అంటే ఇలా ఉంటాయి. చూడండి మా కుక్క, అది చిన్న బిడ్డ వచ్చింది నేను. చూడండి ఇప్పుడు ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి. మా టామీ. చూడండి, చిన్న పిల్లన్నప్పుడు వచ్చింది నేను. విడవలేక సేద్యాల్లో పడిపోయి వచ్చే ఉన్నాడు. చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఎప్పుడో వచ్చి ఎప్పుడో వెళ్ళే కన్నా అప్పుడప్పుడు వస్తే చాలా ఖుషిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. మీరైతే బిడ్డ జై జవాన్ జై కిసాన్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.